అందరికీ నమస్కారం నేను మీ జగన్ జగన్మోహన్ రెడ్డి కొద్ది రోజుల క్రితం ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు విపిఆర్ గారి మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది బురద చల్లే ప్రయత్నం అబద్దాలు నేను ఎన్నోసార్లు చెప్పాను సచిన్ క్రికెట్ ఆడతాడు జగన్ అబద్దాలు ఆడతాడు ఇందులో నో డౌట్ అయితే వైవి సుబ్బారెడ్డి కింద అప్పన్న అనే ఒక వ్యక్తి ప్రైవేట్గా గా పిఏగా ఉండేవాడు వైఎస్ఆర్ సిపి హయాంలో చురుగ్గా పాల్గొనేవాడు వైఎస్ఆర్ సిపికి సంబంధించినటువంటి వైవి సుబ్బారెడ్డి బినామీ అని కూడా చెప్తారు ప్రస్తుతం అతను మొదటిగా కస్టడీలో ఉన్నాడు ఎందుకంటే శ్రీవారి లడ్డూ ప్రసాదం సంబంధించినటువంటి కల్తీ నెయ్యిలో భాగంగా ఉండేటువంటి బోలే బాబా అనేటువంటి ఒక కంపెనీకి సంబంధించినటువంటి వాళ్ళ అమౌంట్ డైరెక్ట్ గా ఈ అప్పన్నకు సంబంధించినటువంటి అకౌంట్ లో పడింది అది నిర్ధారణ అయింది కాబట్టి కస్టడీలో ఉన్నాడు దాంతోపాటు విశాఖపట్నంలో పన్నెండు ఫ్లాట్లు దొరికాయి దాంతోపాటు నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయల డబ్బులు కూడా ట్రాన్సాక్షన్ కూడా వాళ్ళు పట్టుకోవడం జరిగింది ఓకే అదంతా ఓకే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు ఏంటి అంటే గతంలో వీపీఆర్ గారు ఆయనకి చెక్ ఇచ్చాడు డబ్బులు ఇచ్చాడు కాబట్టి విపిఆర్ గారు కూడా ముద్దాయే కదా విపిఆర్ గారే కదా ప్రోత్సహించిందని తెలివి తక్కువ మాటలు ప్రజలు ఎంత తెలివిగా ఆలోచిస్తారు ఏది మంచి ఏది చెడు అనేది వాళ్ళకే తెలుసు కదా కాకపోతే ఏదో బరద చెల్లే ప్రయత్నం ఎందుకంటే ఆయన రాజకీయాల్లో ఒక అద్వితీయమైనటువంటి శక్తిగా నెల్లూరులో పేరు పొందుతున్నారు ఆయన మంచితనం కావచ్చు ఆయన చేస్తున్న మంచి పనులు కావచ్చు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి మింగుడు పడవు కాబట్టి బయటికి రావడం జరిగింది ఎవరైతే వీపీఆర్ గారు ఉన్నారో మొదట్లో వైఎస్ఆర్ లో ఉన్నారు తర్వాత రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు అక్కడ ఎవరో మింగుడు పడరు ఎందుకంటే సొంత చెల్లి కన్నతలే అక్కడ జీర్ణించుకోలేనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి మీ అందరికీ తెలిసిందే విపిఆర్ గారు ఉంటారా కాబట్టి ఏ గూటి పక్షులు ఆ గూటికి అన్నట్టు ఒక మహోన్నతమైన వ్యక్తి ఒక మంచి వ్యక్తి అపర భగీరథుడు దానకర్ణుడు ఏ కష్టం వచ్చినా కన్నీళ్లు దుడిచేటువంటి కనికరం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి శక్తి కాబట్టి ఆయన బయటికి రావడం జరిగింది కరెక్ట్ గా చంద్రబాబు నాయుడు గారు దొరకడం ఆయన విజృంభిస్తూ ఈ రోజు రాజకీయాల్లో అత్యున్నత స్థాయిలో ఉన్నారు మేడం రెడ్డి గారు కూడా స్క్వేర్ అంటారు ప్రశాంతి రెడ్డి గారు కూడా ముక్కు సూటిగా ఉంటారు ఎవరికి సాయం చేయాలన్నా విపిఆర్ గారు సైన్ చేస్తుంటే వెనక నుంచి ప్రోత్సహించేది ఆ ప్రోద్బలం గానీ ఆ ఉత్సాహం గాని అన్ని కూడా దగ్గరుండి చూసుకునేది ప్రశాంతి రెడ్డి గారే కాబట్టి ఆవిడ కూడా యాభై నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు ఓట్ల మెజారిటీతో కోవూరి చరిత్ర తిరగ ఆవిడ అసలు జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడు అనేది ఒకసారి విందాం ఈ మధ్యకాలంలో మీరంతా ఆయన వింటారు వైవి సుబ్బారెడ్డి పిఏ వైవి సుబ్బారెడ్డి పిఏ వైవి సుబ్బారెడ్డి పియో అని పేరు ఆయన పేరు అప్పన్న అసలు రెడ్డి అప్పన్న ఎవడు పిఏ స్వామి అని చెప్పి నాకే అర్థంగా అడిగిన నేను ఇక్కడ మీరు గమనించండి జగన్మోహన్ రెడ్డికి అప్పన్న పేరు తెలియదు అంటారా వైబీ సుబ్బారెడ్డి దగ్గర చేసేటువంటి బెనామీలో సునామీ అతను ప్రతి రూపాయి తన అకౌంట్లు వేసుకుంటాడు బోలేబాబా డైరీ నుంచి కల్తీ నీళ్ళు వచ్చిన డబ్బులన్నీ అకౌంట్లు వేసుకున్న వ్యక్తి ప్రతిరోజు ఎవరైతే దొంగలు ఉంటారో ఎవరైతే దౌర్జన్యం చేస్తారో ఎవరైతే అవినీతికి పాల్పడతారో వాళ్ళందరి పేర్లు ఒక పేపర్ మీద రాసుకుని చదువుకునే వ్యక్తి అతను ఇతనికి ఎవరు స్వామి అని అడుగుతున్నాడు ఆయన ఎవరో అప్పన్న అంటున్నాడు మళ్ళీ ఇలా పెట్టాడు చెయ్యి ఈ అపర మేధావి సీబీఐ సిఐడి సిట్టు ఈడి వీళ్ళందరినీ గ్రైండర్లో వేస్తే ఈ మీద వస్తాడు ఈయన మేధస్సు వెనక ఉన్న తపస్సు మామూలు విషయం కాదు ఎవడో స్వామి అని ఆలోచించాడంట ఆయన ఎవరు అప్పన్నంట ఎవరు అంటే వీపీఆర్ గారి పిఏ అంట ఇక్కడ ఇంకోసారినండి విపిఆర్ పిఏ విపిఆర్ ఎవడు బీపీఆర్ కాదు ఎవరు సార్ గారు గారు ఎవరో నీకు తెలియదా చెప్తా విను రెండు లక్షల నలభై వేల తొమ్మిది వందల రెండు భారీ మెజారిటీతో గెలిచి నీకు నీ పార్టీకి చుక్కలు చూపించాడే ఆయనే విపిఆర్ అంటారు నెల్లూరు రాజకీయ చరిత్రని పర్సెంట్ సీట్లతో తిరగ రాశాడే ఆయనే వీపీఆర్ అంటారు ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆ గడప దాటి లోపలికి వెళితే పెద్ద మనసున్న పెద్ద ఆయన ఉన్నాడు కన్నీళ్లు తొడుస్తాడు సంతోషాన్ని నింపుతాడని ప్రతి పేదవాడి మధ్యలో భరోసాగా నిలబడుతున్నాడే ఆయన్నే విపిఆర్ అంటారు జిల్లాలో ఏ బడి బాగుపడాలన్నా ఏ గుడి భక్త పార్వశ్యాలతో మునిగిపోవాలన్నా ఈరోజు వెన్నుదొన్నుగా ఉన్నాడే ఆయన్నే విపిఆర్ అంటారు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా స్వచ్ఛందంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లక్షల మంది గుండెల్లో గుడి కట్టుకొని పూజించబడుతున్నాడే అతన్నే విపిఆర్ అంటారు నువ్వు కోల్పోయిన కోహినోర్ నువ్వు వదులుకున్న వజ్రం నువ్వు విలువ తెలుసుకోలేని విత్తనం ఈస్ లజాన్ ఈస్ నెల్లూరు పెద్దారెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎవడో కాదో సార్ గారు ఏమండి అంత గొప్ప వ్యక్తి విపిఆర్ విద్య ద్వారా కోట్ల రూపాయల స్థలంలో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కార్పొరేట్ స్థాయి స్కూల్ నిర్మించి పేద పిల్లలకు ఉచితంగా చదువును అందిస్తున్నాడు ఇది తెలుసుకో విఆర్ వైద్య ద్వారా కార్పొరేట్ స్థాయిలో ఒక హాస్పిటల్ని నిర్మించి పేద ప్రజలకు ఉచితంగా వైద్యాన్ని అందిస్తున్నాడు ఇది తెలుసుకో విఆర్ అమృతార ఉమ్మడి నెల్లూరు జిల్లాలో రెండు వందల వాటర్ ప్లాంట్లు ఒక్క రూపాయి కూడా ఆశించకుండా తాగునీరు సౌలభ్యంగా సౌకర్యంగా లేని చోట ఆయన వెళ్ళి ప్రపంచంలో ఆయన తిరిగిన తిరగనటువంటి దేశం లేదు ఆయన చూడని జీవితం లేదు ఆయన చూడని డబ్బు లేదు ఆయనకి ఇవేమీ కొత్త కాదు నీ దగ్గర పనిచేసి మీ దగ్గర పేరు తెచ్చుకోవాల్సిన అవసరం ఆయనకి లేదు వీపీఆర్ అమృత ద్వారా రెండు వందల వాటర్ ప్లాంట్లు నిర్మించి రూపాయి కూడా ఆశించకుండా నేరుగా ప్రతి సెకను ఆయనకి చాలా అమూల్యమైంది అయినా కూడా ఆ పేద ప్రజలు ఆ తాగునీరు అందుకుని తీసుకెళ్తూ ఉంటే ఆయనకు వచ్చేటువంటి ఆనంద పాష్పాలు చాలా అమూల్యమైనవి ఆయనే నేరుగా వెళ్ళి తీసుకునేటువంటి సందర్భం రెండు వందల వాటర్ ప్లాంట్లు విపిఆర్ ఫౌండేషన్లో భాగంగా విపిఆర్ వికాస ద్వారా స్పోర్ట్స్ కిట్లు ఎవరైతే యువతుంటారో వాళ్ళు ఏ గేమ్ నేర్చుకోవాలన్నా వాళ్ళకి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో వాళ్ళ ఆశీర్వదిస్తూ వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతూ వాళ్ళకి చేసినటువంటి కార్యక్రమం అది వీపీఆర్ భరోసా వేన్ని యాభై ట్రై సైకిల్స్ని దివ్యాంగులకు అందించాడు విపిఆర్ నేత్ర ఈరోజు వాళ్ళకి కంటి పరీక్షలు కావచ్చు కళ్ళజోళ్ళు కావచ్చు ఉచితం ఎంతమంది అయినా ఎవరైనా ఎంత ఖర్చైనా ప్రత్యేకమైనటువంటి ఒక బస్సుని తయారు చేపించి అందులో ఎక్విప్మెంట్ని ఉంచి పరీక్షలు కూడా అందులోనే నిర్వహించి వాళ్ళకి పూర్తి స్థాయిలో రూపాయి కూడా ఇవ్వకుండా వాళ్ళకి ముందు చూపు కోసం కంటి చూపిస్తున్నటువంటి నెల్లూరు దైవం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన సతీమణి వేమిరెడ్డి రెడ్డి గారు ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఐక్య క్రిస్మస్ కావచ్చు వెంకటేశ్వరి కళ్యాణం కావచ్చు లక్ష దీపోత్సవం కావచ్చు రొట్టెల పండగ కావచ్చు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏ గుడికైనా ధారాళంగా విరాళాలు ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఆ దంపతులే ఇది ముందు ఎలాంటి గొప్ప వ్యక్తి ఏ పార్టీలోకైనా వస్తాను అంటే కళ్ళు కత్తుకొని తీసుకుంటారు నీ దగ్గర ఉండలేక నీతో నిమడలేక దేవుడి దయ వల్ల నీ నుంచి బయటకు వచ్చేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు దొరకడం అనేది ఇంకో గొప్ప విషయం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి చరిత్రకి నారా లోకేష్ గారి చతురతకి ఈరోజు చక్క చక్కగా చేదోడు వాదోడుగా ఉన్నారు ఆ దంపతులు ఈ రోజు నువ్వు అప్పన్న అనే వ్యక్తికి చెక్ ఇచ్చాడు అంటున్నావు నువ్వు చెక్కులు లెక్క పెట్టుకోవాలి పోవాలన్నా వీటన్ని నువ్వు చెక్ చేసుకుంటూ పోవాలన్నా ఆయన కొన్ని లక్షల మందికి కోట్ల రూపాయలు దానం చేశాడు లోపలికి వెళ్ళి నా కష్టం ఇదయ్యా నా కన్నీళ్ళు ఇదయ్యా నా కుటుంబం ఇదయ్యా నా పరిస్థితులు ఇదయ్యా అంటే వెనక ముందు కూడా చూడ్డం కోట్ల రూపాయలని లక్షల మందికి ఇచ్చినటువంటి గొప్ప స్వభావం ఉన్న వ్యక్తి ఆయన నువ్వు అప్పన్న గురించి మాట్లాడుతూ ఉండవు నువ్వు ఎవరప్పు ఒక చెక్కి ఇవ్వడానికో లేదంటే ఒకడికి ఏదో ఆకలిస్తుంటే అన్నం పెట్టడానికో వెనక ముందు చూసుకోవాల్సిన అవసరం లేదు కదా సరే దానికి సంబంధించినటువంటి ఒక వీడియో విపిఆర్ గారు చేయడం జరిగింది ఒకసారి అది కూడా విందాం నాకు బాగా ఈ ఘర్షణ నచ్చాయి నేను ఇవ్వలేదు నేను చేయలేదు నాకు సంబంధం లేదు అన్న విషయం ఆయన మాట్లాడలేదు పిపీఆర్ గారు చెప్పిన మాటలు ఎంత క్లారిటీ ఉన్నాయోసారి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాంటే జస్ట్ అకేషన్ వచ్చింది కాబట్టి చెప్తుండ తెలియాల అప్పన్న అనేవాడికి యాభై వేలు చెక్ ఇచ్చానని హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను ఎవరు చెప్తే ఇచ్చాను అది కూడా ఒక సేవ కింద నాది సేవా భావంతో జరుగుబాటు లేదు అంటే ఈ రోజు కూడా ఇంకా చెప్పాలంటే చాలా మందికి ఇచ్చిండా అట్లా ఆ ఒక్కడికే కాదు చాలా మందికి ఇచ్చుండా అతను ఆత్మకే అది ఆయన ఒకసారి ఆలోచించుకోవాలా ఆయన చెప్పిన మాట అట్లా నేను ఇక్కడ విపిఆర్ గారు చాలా క్లారిటీగా చెప్పారు నేను యాభై వేలు చెక్ ఇచ్చాను నా చేతుల ఇచ్చాను చెప్పింది మీరే జరుగుబాట్లేదు ఆర్థికంగా ఎనకబడిపోయి ఉన్నాడు అని ఇచ్చాను ఇంతే కాకుండా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వేల మందికి లక్షల మందికి కూడా ఇచ్చానని చెప్తున్నారు ఆయనేమి దాటే ప్రయత్నం ఏం చేయలేదు కదా యాభై వేల రూపాయలు చెక్కిచ్చాడు జరుగుపడలేదు అందులో ఉంది అందులో ఏమన్నా అదేమన్నా బ్లాక్ మనీయా లేకపోతే గోడ ఓపెన్ చేసి అప్పటి నుండి తీసుకెళ్ళి ఈ ఐదు వందల కోట్లు పట్టుకెళ్ళి అన్నాడా లేకపోతే నువ్వేమన్నా చూపిస్తావా నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా చెక్ ఇచ్చాడు డబ్బులు తీసుకున్నాడు అదేమన్నా పెద్ద క్రైమా పెద్ద విచిత్రమా కొన్ని వందల మంది వస్తారు చదువు కోసం వస్తారు భోజనం కోసం వస్తారు కాలేజీ సీట్లు కోసం వస్తారు ఆరోగ్యం కోసం వస్తారు కుటుంబ సమస్యల వల్ల వస్తారు అందులో తప్పేముంది అది దానికి ఎవడు అని ఆలోచిస్తే అప్పుడు గుర్తుకొచ్చిందంట విపిఆర్ గారి దగ్గర పనిచేసాడు స్వామి అని ఏమన్నా నువ్వు నిజంగా ఒక మాజీ ముఖ్యమంత్రి నాకు అర్థం కావట్లేదు ఏమంత పెద్ద విచిత్రం అది ఏమంత పెద్ద వింత వాల్యుబుల్ సమయము ఒక మాజీ ముఖ్యమంత్రివి నువ్వు ముందు కూర్చొని అది మాట్లాడతారా ఏముంది అందులో అయితే చిన్న విషయం వీళ్ళు ఎలాంటి సాయం చేస్తారు వీపారు దంపతులు అని అంటే ఇంతకు ముందే ఒక నాలుగు రోజుల క్రితమే జరిగినటువంటి ఒక చిన్న ఉదాహరణ ప్రూఫ్లతో సహా మీ ముందు పెడతాను వినండి అంటే వాళ్ళు ఎంతమందికి సాయం చేస్తారు ఎంతెంత సాయం చేస్తారు అనేది చిన్న చిన్న ఉదాహరణతోనే నేను ప్రవేశపెడతాను వేమిరెడ్డి రెడ్డి గారు కోవూరు ఎమ్మెల్యేగా ఉన్నారు యాభై నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు భారీ ఓట్ల మెజార్టీతో గెలిచారు మున్ పెన్నులు లేని విధంగా ఒక మహిళ అక్కడ ఎమ్మెల్యే ఇంకొకరు కూడా లేదు బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టే విధంగా గెలిచింది అయితే కొడవలూరు జడ్పీ హై స్కూల్కి వెళ్ళి దానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలుంటాయి కొన్ని ఉంటే కొన్ని ఎక్విప్మెంట్ కావాల్సి ఉంటే రెడ్డి గారు గెస్ట్ గా ఏం మాట్లాడారో ఒకసారి వినండి నేనైతే ఈ స్కూల్ బిల్డింగ్ మొత్తం చూసినప్పుడు సరిగ్గా అడ్జస్ట్ చేయలేదని కూడా నాకు అర్థమైంది ఎందుకంటే ఉన్నదాన్ని ఉన్నది మూడు వందల దగ్గర పిల్లలు అన్నప్పుడు ఎన్ని రూమ్స్ ఉన్నాయో ఇక్కడ చూసుకొని ఏ రూమ్స్ పనిచేయట్లేదో ఏ రూమ్స్ పనిచేస్తున్నాయో దాన్ని సరిగ్గా సెపరేట్ చేసుకోవాలని చెప్పి దానికి నేను ఆల్రెడీ ఆఫీసర్లతో కూడా మాట్లాడడం జరిగింది సో వాళ్ళు కూడా నెక్స్ట్ వీకే ఈ స్కూల్ గురించి మొత్తం రిపోర్ట్ ఇస్తారు దీనికి తప్పకుండా మన వాళ్ళకు కాదు ఈడ చూస్తుంటే నాకే గూస్ గూస్వంస్ వచ్చినాయి నాకు కూడా క్లాబ్స్ కొట్టాలనిపించింది మరి నీకు అదే ఏం దోమలు కొట్టుకోవాలనిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ కేవలం వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా కొడవలూరు జడ్పీ హై స్కూల్కి దానికి సంబంధించినటువంటి ఖర్చుల నిమిత్తం దాని బాగోగుల కోసం పదిహేను లక్షల రూపాయలు నిధులు కేటాయించినటువంటి మహిళ మచ్చు తొలకాయ లాంటివి నేను ఇది పెట్టుకుంటూ పోవాలంటే గూగుల్ డేటా సెంటర్ ఉంది కదా ఆ డేటా సెంటర్ మొత్తం సరిపోతుంది ఇవన్నీ ఈ క్లిప్పులన్నీ తీసుకెళ్ళి దాంట్లో సేవ్ చేయాలంటే అన్ని గొప్ప పనులు చేస్తుంటారు వాళ్ళు నువ్వు అప్పన్నకు పోయినావు యాభై వేలు అప్పన్నకు పోయినావు ఒక స్కూల్కి సంబంధించినటువంటి భాగోగలకి పదిహేను లక్షల రూపాయలు ప్రజలందరూ చూస్తూ ఉండంగా అమౌంట్ ని క్లియర్ చేసినారు వాళ్ళు నువ్వు యాభై వేలు చెక్కు అప్పన్ను వచ్చాడు అప్పన్ను ఎవరి దగ్గర పనిచేసాడు అని మాట్లాడుతున్నావే ఈ రోజు ఇది ప్రత్యక్ష ఉదాహరణ ఇలాంటి కో కొల్లలు కోట్ల రూపాయలు ఈ రోజు నెల్లూరుని శాసిస్తున్నారు ప్రజల మంచిని ఆశిస్తున్నారు అంటే వాళ్ళు చేసిన మంచే ఈ రోజు విబిఆర్ గారు తీసుకుంటున్న ప్రతి బలమైన నిర్ణయం వెనక ప్రశాంతి రెడ్డి గారి ప్రోత్సాహం అనేది వంద శాతం ఉంది నేను ఇప్పుడు కాదు అంత ముందు కూడా చెప్పా నాకు విపిఆర్ గారితో రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కొద్దిసార్లు పరిచయం కొన్నిసార్లు కలిసాను తప్ప నేను కరోనా సమయంలోనే ఆయన వీడియోలు ఆయన చేస్తున్న మంచి సమాజం పట్ల ఆయనకున్నటువంటి శ్రద్ధ సంపాదనలో కొంత భాగం ప్రజలకి సేవ చేయాలి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అనుకున్నప్పుడు నేను విపిఆర్ అనేటువంటి ఈ లోగోని విపిఆర్ ఫౌండేషన్ సంబంధించినటువంటి ఈ లోగోను కూడా నేను పచ్చ ఇప్పించుకోవడం జరిగింది నేనేం అబద్ధం చెప్పడం నేను నేనేపిచ్చుకున్నాను రాజకీయాల్లో ఒక రాకముందే ఆయన టీడీపీలో ఒక రాకముందే సేవా దృక్పథంతో ముందుకెళ్తున్నప్పుడే నేను ఇన్స్పైర్ అయ్యి ఇలాంటి వ్యక్తుల యొక్క పచ్చబొట్టు మనమేదే వేసుకుంటే చూసినప్పుడల్లా మనకు సిగ్గు వస్తుంది ఇలాంటి గొప్ప వ్యక్తులు ఇలాంటి పని చేస్తున్నారు మనం కూడా ఎంతో కొంత సంపాదిస్తే ప్రజలకు చేయాలన్న ఒక మోటివేషన్తో ఇన్స్పిరేషన్తో ఒక సరికొత్త ఉత్సాహంతో నేను ఈ లోగో వేసుకున్నాను నేను పదే పదే ఎప్పుడు చూపించలేదు నాకెందుకు ఇప్పుడు చూపించాలనిపించింది ఈ విధంగా మాట్లాడుతుంటే కాబట్టి విపిఆర్ గారు దంపతులకి నెల్లూరే కాదు ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు వాళ్ళు చేసేటువంటి గొప్ప పనులు కావచ్చు వాళ్ళు చేసే మంచి కావచ్చు అది ఎవ్వరూ కూడా ఊహించనింత స్థాయిలో ఉంది కాబట్టి నేను చివరిగా చెప్పేది ఒకటే జగన్మోహన్ రెడ్డి కొండ కొండ ఒకటి కాదు వాళ్ళు కొండ నువ్వు కొండ గట్టి కొడితే కొండ పగిలిపోద్ది కొండను ఏమన్నా బగలగొట్టవ నువ్వు సరే నువ్వు కొట్టిన కొండలు చాలా ఉన్నాయి లేని ఇది తరగని కొండ ఇది బంగారు కొండ నువ్వు మంచు కొండ ఎప్పుడుగానే కరిగిపోవలసిందే చివరగా నేను ప్రజలకు చెప్పేది కూడా ఒకటే ఇలాంటి గొప్ప వ్యక్తులు ఇన్స్పిరేషన్ గా తీసుకొని ప్రతి జనరేషన్ ముందుకెళ్లాలని ప్రజల ఆశీస్సులతో ఈ దంపతులు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ యూ సో మచ్